ఇటు ఎంఎస్ రాజు వ్యాఖ్యల్ని తక్షణం ఉపసంహరించుకోవాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. టీటీడీ బోర్డు టీడీపీ ఎంఎస్ రాజుపై చర్యలు తీసుకోకుంటే ఆందోళన చేస్తామని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ నాయుడు హెచ్చరించారు.
శాసన సభ్యులు అయినంత మాత్రాన సరిపోదు భగవద్గీత అర్థం కావాలంటే. భగవద్గీతను అర్థం చేసుకోవాలంటే దానికి ఒక అర్హత కావాలి, ఆలోచన కావాలి. ఇలాంటి శుద్ధపూసలకు అర్థం కాదనేటువంటి విషయం మేము కూడా గుర్తిస్తున్నాం. ఇలాంటి శుద్ధపూసలు అర్థం చేసుకోలేరు. కేవలం భగవద్గీతను తక్కువ చేసి మాట్లాడడం ద్వారా నాలుగు చప్పట్లు కొట్టించుకుంటాము అనేటువంటి భావంతో అవాకులు చవాకులు పేలితే సమాజం ఊరికే ఉండదు. తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి గొప్ప ధార్మిక సంస్థలో పనిచేస్తూ పాలక మండలి సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి సైతం ఇలా మాట్లాడడం ఏదైతే ఉందో అది తన భావదారిద్ర్యం. వెంటనే క్షమాపణ చెప్పాలి. స్వచ్ఛందంగా పాలక మండలి సభ్యుడిగా తప్పుకుంటే గౌరవం ఉంటుంది. మీ భావదారిద్ర్యాన్ని ఇతరుల మీద రుద్దేటువంటి ప్రయత్నం చేయొద్దు. మీరు రాజీనామా గన చేయకపోతే సమాజమే.